హాయ్ అండి అందరికీ, welcome back to one more me daily vlog. అందరు ఎలా ఉన్నారండి? మీరైతే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ అయితే చేసేయండి. ఇది వచ్చేసి ఇవాళ అయితే మార్నింగ్ మార్నింగే ఫైవ్కి అయితే నేనైతే చేలో మినుము పీకడానికి అయితే వెళ్ళాను. అది ఎవరిదో కాదులేండి, మా చేలోనే. సో మా చేలోనే అయితే మినుము పీకుతున్నారు. మా మామయ్య అయితే హాస్పిటల్లో ఉన్నాడు. సో మా మామయ్య లేకపోవడం వల్ల అయితే మేమైతే మినుము పీకడికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. అదే మా మామయ్య కనుక ఇంట్లో ఉంటే మాకు వెళ్ళే పని అయితే ఉండదు. నేనైతే ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు చేలకి, కానీ వెళ్తున్నాను అనుకోండి, మినుము పీకుతున్నాను. నాకు అది రాను కూడా రావట్లేదు, కానీ ఎలాగోకలాగా అదిగోండి మా మమ్మీ అయితే పీకుతుంది. చెరొక మునుము అయితే పీకాము. అంటే చెరొక అడ్డా ఏదో అంటారు, ట్రాక్టర్తో పెట్టిస్తారు కదా, సో దానిని అడ్డా అని మునుము అని అలాగైతే అంటారు. సో అలా అయితే పీకుతున్నాము. ఇదైతే డే వన్. డే వన్ రోజు అయితే మేమిద్దరం అయితే వెళ్ళి అయితే మినుము అయితే కొంచెం అయితే పీకేసి వచ్చాము. నెక్స్ట్ డే అయితే కూలోళ్ళని అయితే పెట్టాము. వాళ్ళు మార్నింగ్ సెవెన్కి అయితే వచ్చి చేలో వంగుతారు. మళ్ళా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి అయితే వెళ్ళిపోతారు. ట్వెల్వ్ థర్టీ వరకే ఉంటారు. ఇది వచ్చేసి డే టూ బ్లాగు. ఇంకా రెండో రోజు అయితే నేనైతే అదిగోండి పచ్చడి ఫ్రెండ్స్, పచ్చడి వేసుకొని తింటున్నాము అన్నము. ఇంకా పచ్చడి వేసుకొని అయితే నేనైతే తింటున్నాను, వాళ్ళైతే తినేసి పీకుతున్నారు. వాళ్ళతో పాటు నన్ను తినమన్నారు. సో నేనైతే నాకు వద్దులేండి, మీరు తినేసి రండి, నేను నెక్స్ట్ తింటానని చెప్పేసి చెప్పాను. ఇంకా వాళ్ళైతే తినేసి వెళ్ళి వాళ్ళు సెవెన్కి వస్తున్నారు కదా, టెన్కే అన్నం తింటున్నారు. నైన్ థర్టీ టెన్కే అన్నం అయితే తినేస్తున్నారు. మనకేమో ఆ టైం టిఫిన్ తినే టైం, సో మనకు అప్పుడైతే ఆకలి కాదు. సో వాళ్ళైతే తినేసిన తర్వాత నేనైతే ట్వెల్వ్కి అయితే తిన్నాను. అప్పుడు నేను అన్నం తినేటప్పుడు ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అయితే అయింది. ఇంకా ట్వెల్వ్ అయిందని చెప్పేసి ఇంకా నేనైతే అదిగోండి పచ్చడి వేసుకొని అన్నం అయితే తినేస్తున్నాను. వాళ్ళేమో చేలో ఉండి మినుము అయితే పీకుతున్నారు. ఆ మినుము కూడా అరవై సెంట్లు ఫ్రెండ్స్. అరవై సెంట్లకి మా అమ్మ నేను ఒకరోజు వెళ్ళి ఒక చెరో ఒక అడ్డ అయితే పీకాము. రెండో రోజు కూలోళ్ళు ముగ్గురు వచ్చారు, మేమిద్దరమే, ఇద్దరం మొత్తం అయితే ఐదుగురమే. ఐదుగురం కలిసినా కూడా అర అరవై సెంట్లు అయితే కంప్లీట్ అయితే అవ్వలేదు. ఇంకా ఇంకా అయితే కాయ రాలిపోతుందని చెప్పేసి మేమైతే ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే మా పిల్లల దుప్పట్లు బట్టలు అన్నీ కిందేసి ఆగం ఆగం అయితే చేసేసారు. ఇంకా అందుకని చెప్పేసి దుప్పట్లు అన్నీ వచ్చి ఉతికేసేసి ఆఫ్టర్నూన్ వన్కి వచ్చాను కదా ఇంటికి. ట్వెల్వ్ థర్టీకి అక్కడ లేస్తే నేను అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి వన్ అయింది. సో ఇంక వన్కి వచ్చేసి ఇదిగోండి దుప్పట్లు అయితే ఉతికేసుకున్నాను, బట్టలు అయితే ఉతికేసాను. అలానే మళ్ళీ మార్నింగ్ చీకటితో వెళ్తూ వెళ్తూ బట్టలు అయితే ఉన్నాయి కదా, సో ఆ బట్టలు కూడా అయితే తీసేసాను. ఇదిగోండి మా పిల్లలు ఏ ఉండి ఫ్రెండ్స్, చెరో రెండు జతలు ఇప్పుతారు. ఏ పని లేకపోయినా స్కూల్కి వెళ్ళకపోయినా సరే రెండు జతలు అయితే ఇప్పేస్తారు. ఇంకా ఏం చేస్తాం, తప్పదు, చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు, ఇంకా ఉతకాలి కదా.
ఇంకా అందుకని చెప్పేసి బట్టలు అయితే ఉతికేసుకున్నాను. ఇంక ఇదైతే అంతా అయితే క్లీన్ అయితే చేసుకున్నాను. అదిగోండి, మా పాప బట్టలు మడతేయమని తీసుకొచ్చేది నాకైతే ఇస్తుంది. అక్కడ నుంచి అమ్మ పని అవ్వలేదు అయి నాకు మడత వేస్తాను అన్నాను. ఆహా లేదు, నువ్వు ఇప్పుడే మడత అంటుంది. ఇక అవన్నీ తీసుకొచ్చి ఒక చీరలో అయితే వేసేసాను. అవైతే ఇప్పుడైతే మడత పెట్టాలి. మొత్తం మడత పెట్టేసి ఇంక ఇంట్లో పనులు అయితే ఉన్నాయి. ఇది ఇవాళ వ్లాగ్. మీకు కనుక మన వ్లాగ్ నచ్చినది ప్లీజ్ do subscribe.